Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి మీ అందరికీ అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు, సకల సంపదలు ఇచ్చి మీరందరూ ఎంతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మరొక మారు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన మోహనవాణి వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. తప్పకుండా ప్రతి ఆడియోని పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మీ అమూల్యమైన కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, వీలైనంత మందికి షేర్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేసి ఆశీర్వదించి ముందుకు నడిపిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క సపోర్ట్తో రానున్న కాలంలో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.